ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, పాలస్తీనా జాతి నిర్మూలన కోసం తలపెట్టిన యుద్ధానికి డెబ్బై ఆరేళ్లు. అందులో భాగంగా గాజాపై జియోనిస్టు ఏకపక్ష దాడికి ఏడాది. ఇంకా చెప్పాలంటే డెబ్బై ఆరేళ్ల యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా నిర్ణయాత్మకమైన ప్రతిఘటనకు కూడా ఈ రోజుకి ఏడాది. ప్రపంచం చరిత్ర గమనం చాలా విచిత్రమైన మలుపులు తీసుకుంటున్నది. గత రెండేళ్ల కాలంలో ఎన్నడూ జరగనన్ని మార్పులు గత పాతిక సంవత్సరాల్లో జరిగిన మార్పులు జరుగుతూ వచ్చాయి. యుద్ధ మేఘాలు కమ్ముకున్న దశ నుంచి అవి వర్షించే దశకి, అవి జల్లుల నుంచి కుంభవృష్టికి మారి ఆ యుద్ధ మేఘాలు క్లౌడ్ బరస్ట్ వైపున ప్రయాణం చేస్తున్నాయా అనే సందేహం వస్తున్నటువంటి కాలం ఇది. ఇదేదో పశ్చిమాసియా వరకే కాకుండా నాటకానికి ముందు డ్రెస్ రిహార్సల్ లాగా మూడో ప్రపంచానికి మూడో ప్రపంచ యుద్ధానికి ముందు ఒక మినీ యుద్ధం జరగబోతుందా అనే సందేహాలకి తావిస్తున్నటువంటి కాలం ఇది. ఇవాళ శాంతి కాముకులు అంటే ఏవి ఎవరు చేసినా మేము చూడము, కళ్ళు మూసుకుంటాం, చెవులు మూసుకుంటాం అని చెప్పేవాళ్ళు కాదు. ప్రతిఘటనని సమర్థించడం ద్వారానే శాంతి కాముకతకి నిజమైనటువంటి సార్థకత చేకూరే కాలాన్ని ఇవాళ మనం కలిగి ఉన్నాం. ప్రతిఘటనని బలపరచకుండా యుద్ధోన్మాదాన్ని వ్యతిరేకించే ప్రజల ధర్మ పోరాటాన్ని, ధర్మ యుద్ధాన్ని బలపరచకుండా శాంతి కాముకులు శాంతిని ఆశించలేరు, ఆకాంక్షించలేరు. శాంతి ముక్కు నోరు మూసుకొని తపస్సు చేస్తే రాదు. మన చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచంలో భౌతిక కదలికలకి అనుగుణ్యంగా శాంతి కాముకులు శాంతి స్థాపన కోసం ప్రయత్నం చేయాల్సిన దశ అది వాటి కాలం మనకి చూపెడుతుంది. దీనికి మూలం ఇవాళ అమెరికా ఒక ఆత్మరక్షణ దశలో పడింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి ఆఫ్ఘనిస్తాన్లో మిలిటరీ డిఫీట్ పొందిన తర్వాత దాని యొక్క వినాశన గమనం ప్రారంభమైంది. ఇవాళ అమెరికా ఏ క్షణమైన ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయే పరిస్థితుంది.
ఏడాదిన్నర జీడిపికి సమానమైన అప్పుల రుణగ్రస్త దేశంగా మారింది. దాని జీడిపి ఇరవై ఐదు ట్రిలియన్ డాలర్లైతే ఏడాదికి నలభై ట్రిలియన్ డాలర్ల అప్పుల కొంపగా మారింది వాళ్ళ అమెరికా. మనం భారతదేశం అప్పుల కొంప అంటాం, ఇంతకంటే రుణగ్రస్త దేశంగా అమెరికా ఇవాళ మారింది. పైకి అది చాలా గొప్ప అగ్రరాజ్యంగా ఉండొచ్చు, కానీ పైన పటారం లోపల లొటారంగా ఉండి తన ఆత్మరక్షణ అభద్రత పరిస్థితుల్లో నుంచి వాళ్ళ ఇజ్రాయిల్ని పురికొల్పి యుద్ధాల ద్వారా ప్రపంచాన్ని యుద్ధం వైపు నడపడం ద్వారా మాత్రమే తను మనుగడ సాగించగలనని ఆలోచిస్తున్నటువంటి దశ. వాస్తవానికి పదిహేడు వందల డెబ్బై ఆరులో స్వాతంత్రం పొందిన అమెరికా నూట ఇరవై రెండు దేశ నూట ఇరవై రెండేళ్ల తర్వాత అది సామ్రాజ్యవాద దేశంగా అవతరించింది. లెనిన్ పెట్టుబడిదారీ విధానం యొక్క అత్యున్నత దశలో అది పంతొమ్మిది వందల పదహారులో రాసిన పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో అమెరికా మరియు అమెరికా ఆ దే మరొక దేశం, ఆ రెండింటి మధ్యన యుద్ధం పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో జరిగింది. అదే సామ్రాజ్యవాదానికి పునాది అని చెప్పాడు. అంటే నూట ఇరవై రెండు దేశాల తర్వాత సంవత్సరాల తర్వాత సామ్రాజ్యవాదంగా మారి మరో నలభై ఏడేళ్ల తర్వాత హిరోషిమా నాగసాకి బాంబు ప్రయోగం చేశాక అగ్రరాజ్యంగా మారింది. దానికి ఇప్పుడు డెబ్బై తొమ్మిదేళ్లు, అగ్రరాజ్యంగా డెబ్బై తొమ్మిదేళ్లు. అది ఇంకా అగ్రరాజ్యంగా కొనసాగలిగే పరిస్థితి లేదని చరిత్ర తేల్చుతుంది. అది రేపు ఎప్పుడైనా కుప్పగూలిపోవచ్చు. ఒకడు ఒకప్పుడు బ్రిటన్, ఫ్రాన్స్ అగ్రరాజ్యాలు ఎట్లా కుప్పగూలిపోయాయో అమెరికా కుప్పగూలిపోబోతున్న ఆఖరి దశలో ఇజ్రాయెల్ని ముందు పెట్టి ప్రపంచాన్ని యుద్ధం వైపు నడిపిస్తుంది. ఇది వాళ్ళ వాస్తవ చరిత్ర. అందుకనే ఇజ్రాయెల్ ఒక సెటిలర్ స్టేట్గా ఏర్పడింది. అది సెటిలర్ స్టేట్గా ఉండి వాళ్ళ యుద్ధమే ఊపిరిగా బతుకుతుంది. కానీ అది కూడా జీవించే పరిస్థితి లేదు. వాస్తవానికి ఇవాళ నాశనం అయిపోతుంది పాలస్తీనా జాతి అని అందరూ అనుకుంటారు, కానీ పాలస్తీనా జాతి జీవిస్తున్నది. నలభై రెండు వేల మంది మరణించారు. నలభై రెండు వేల మంది మరణించి అది ఒక ఘోర కృత్యం. మరి బాబురావు గారు చెప్పినట్టుగా అది అమానుషమైనటువంటిది నిజమే. కానీ ఆశా జీవులుగా అక్కడ ఇంకా ఇరవై మూడు లక్షల ప్రజల్లో ఇరవై మూడు లక్షల అరవై వేల మంది జీవించి ఉన్నారనేది కూడా మనం చూడాలి. కేవలం రెండు శాతం మందే మరణించారు. ఒక మానవతావాదిగా నలభై రెండు వేల మంది మరణిస్తే కేవలం రెండు శాతం అంటారా ప్రసాద్ గారని మీరు ప్రశ్నించవచ్చు. కానీ యుద్ధం అనివార్యమైనప్పుడు, ఆ యుద్ధానికి ప్రతిఘటన అనివార్యమైనప్పుడు, మరణాలు కూడా అనివార్యమైన అని భౌతిక సూత్రాన్ని గుర్తించినప్పుడు ఇంకా జీవించి ఉన్న వాళ్ళు ఇజ్రాయేలుకి మరణ శాసనం రాయడానికి ఇరవై రెండు లక్షల నలభై అరవై వేల మంది జీవించి ఉన్నారని ఆశాజీవిగా మాట్లాడాల్సిన పరిస్థితులు వాళ్ళు ఏర్పడ్డాయి. ఏడాదైనా ఇంత విధ్వంసకాండ జరిగినా ఇరవై రెండు లక్షల అరవై వేల మంది ఎలా జీవించారు? ఎలా సాధ్యమైంది? ఏడాది పొడవున అక్కడ ఏమి తిన తినడానికి త్రాగడానికి కూడా ఏమీ లేకుండా చేసినా కూడా ఎట్లా సాధ్యమైంది? ఈనాటికి మరొక నూట యాభై మంది బందీలను ఎందుకు విడిపించుకోలేకపోయింది? మూడున్నర లక్షల సైన్యాన్ని మూడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల భూభాగంలో కేంద్రీకరిస్తే విశాఖపట్నం సిటీ ఎంత ఉంటుందో అంత, ఏడాదికి ఎన్ని రోజులు అన్ని చదరపు కిలోమీటర్లు కేవలం. అంటే ఇక్కడ నుంచి గుంటూరు ఆటో నగరం వరకు రోడ్డు.